గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను మన ఇద్దరు ఇలా చిన్నపిల్ల కీచిలాడుకుంటుంటే చూసే వాళ్ళకి అసహ్యంగా ఉంటుంది అవి ఈ టూర్ వర్క్ అయినా ఫ్రెండ్స్ గా ఉండొచ్చు కదా ఓకే నేనేమైనా తప్పు చేస్తుంటే సారీ లెట్స్ బి ఫ్రెండ్స్ ఎక్స్క్యూజ్ మీ Yes, sir, my husband. Can you change my seat, please? Sure, please. sir. Are you coming? It's the best move, ever Hey, Joe. It's me. It's me. Hi. Hi, hi, hi. Hi. Welcome to your... I'm Koi. What's Koi? అండ్ సారీ అందరూ వెల్కమ్ ఇలాగా చేస్తారు పెక్ అంటుంటారు మీరు మీరు ఇక్కడ ఉన్నంత కాలం చేస్తే మంచిది మంచిది కూడా కాస్త పళ్ళు రండి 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 అంటారు దీని మీద మనం నిలబడ్డా ఉంటే దాని అంతా అది తీసుకెళ్లి కిందకు వదిలేస్తుంది సార్ జాగ్రత్త కేర్ఫుల్ ఆ మేడం మీరు కూడా జాగ్రత్త మీకు ఇవన్నీ బాగా అలవాటు అనుకుంటాను ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటాను కదా ఎయిర్పోర్ట్లోన ఎయిర్పోర్ట్లో కాదు యూరప్లో మేడం హే కాయ్ కాయ్ సారీ మాకు ఇలా దిగాలని తెలియక మామూలుగా ఇస్తాం ఏమో మిసెస్ కాయ్ ఏం చేసి బెడ్ మీద ఉంటారు అంటే కోమాలో ఉన్నారా ఓ హలో ఐమ్ సో మీరేది పూర్తిగా వినరా బెడ్ల కోసం ట్రై చేస్తూ బెడ్ మీద తలుచుకోయి రెస్ట్ తీసుకుంటున్నారు ఇండియనా చా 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 యూరోపియన్ అంటే లవ్ మ్యారేజ్ ఆ ఆఫ్ కోర్స్ ఆ టాక్సీ ముప్పై ఏళ్ల క్రితం ఓ అమావాస్య రోజు పరిచయం అయింది ఇట్స్ అ లాంగ్ లవ్ స్టోరీ యు నో ఓకే బ్యాక్ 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 ఆ హలో yes as pipachka speaking

మార్నింగ్ షార్ప్ గా టెన్ కి అక్కడ ఉండాలంటే షార్ప్ గా నైన్ ఓ క్లాక్ నుంచి బయలుదేరాలి ఎయిట్ ఫిఫ్టీ కి మీరు లాబీలో ఉండాలి అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా మీరు లిఫ్ట్ లో ఉండాలి ఇండియన్ టైమింగ్ లాగా టెన్ అంటే లెవెన్ కొంటే కుదరదు ఓకే అలా మేము ఇప్పుడు మీరు మమ్మల్ని వదిలేయాలి మొదలయ్యాలి సారీ అండి సారీ లోపలికి వచ్చే ముందు డోర్ లాక్ చేయాలన్న మేనర్స్ లేదా సారీ నారేమో అనుకుని వచ్చేసాను ఓ పెద్ద మహారాణి హోటల్ మొత్తం ఇచ్చేస్తారు మీకు నిన్ననేం ప్రయోజనం ఇలా పక్కపక్క రూమ్లు ఇచ్చాడే వాడికి బాగా గడ్డి పెట్టాలి వాడిన తర్వాత అందులే కానీ ముందు టవర్స్ ఇట్టుకో చూడలేదు ఓ హలో హీస్ మిస్ రాబిషేక్ హలోయ్యా హలో హాయ్ హాయ్ ఓకే హాయ్ Well, I would like to present you the details of this plan. And uh, first of all, I think uh, the brand is doing really very well. Uh, and uh, we need to the the Where I think, what's your name? Abhi. Abhi. Me Nancy. You're so handsome. Thank you. What do you think? Do you think we need anything more? It's okay. Okay. My colleague will present the rest to you. Yeah, sure. Uh, let me explain you about... I'll give you pleasure. Uh, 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 I'll give you pleasure. Shall we meet after lunch? Okay, I will meet after lunch. Thank you. Hmm. ఎప్పుడు చూసినా లడలడ బాగుతనే ఉంటావు కదా మరి మీటింగ్ లో మాట్లాడమంటే నోరు మెదపలేదే 10 క్రోర్స్ ప్రాజెక్ట్ ఏమైన అటు ఇటు అయితే మీ అంకుల్కి ఏం సమాధానం చెప్పాలి అసలు ఏం జరిగిందంటే ఇంకేం చెప్పొద్దు నాన్సీని చూసి పళ్ళు కిలిస్తూ సొల్లు ఖర్చుకోవడానికి మనం ఇక్కడికి రాలేదు నేను చెప్పేది కాస్త వింటావా సూట్ వేసుకొని పోజ్ కొడితే సరిపోదు దానికి సూట్ అయ్యే పనులు కూడా అప్పుడప్పుడు చేయాలి అట్లీస్ట్ ఒక్క రోజైనా సీరియస్ గా ఉండవా What are your plans to launch her in India? Um, um, well, <coughs> నీకు అసలు బుద్ధుందా అంత ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంటే నా నోటీస్ మాటే రాలేదు ఇప్పుడు నీకు అర్థం అవుతుందా నేను ఎందుకు మాట్లాడలేదు సేమ్ ప్రాబ్లం నాన్సీ నాకు నోట్ నుంచి మాట రాలేదు యవనా నను సూట్ వేసుకుంటే చాలదు సూట్ అయి పనులు చేయాలంటావా నీకు అంతే సెంట్ వేసుకుంటే చాలదు డీసెంట్ గా బిహేవ్ చేయాలని తెలుసుకో జోయ్ మీ ఫర్ ది మీటింగ్ బాగా జరిగిందా ఫిట్టింగ్ బాగా జరిగింది ఆ ఫిట్టింగ

నా వైఫ్ ని నేను ఇక్కడ ఫస్ట్ టైం మీట్ అయ్యాను మీ వైఫ్ నేను ఒకసారి కలవచ్చా తప్పో చచా ఆ ఉద్దేశం చెప్తున్నాను కదా రెండే వెళ్దాం మీరిద్దరు వెళ్ళండి నేను ఇక్కడే ఉంటాను అర్రే చూడాల్సిందంత అటుపక్కే ఉంది స్వర్గం స్వర్గం వద్దులండి నాకు ఈ స్వర్గమే చాలు అటువైపు వెళ్తే ఇంకా బాగుంటుందని చెప్తున్నారు కదా నాకు ఇంకా బాగుండేది అసలు నచ్చదు ఎంతసేపు బానే ఉన్నారు కదా ఇప్పుడు ఏమైంది ఏమైనా ప్రాబ్లమా లేదు అలాంటిదేం లేదు మరి మరెందుకు అక్కడికి రానంటున్నావు నాకు ఆ నీళ్ళంటే భయం నీళ్ళంటే యూరోపియన్స్ కూడా భయమే అందుకే బ్రిడ్జ్ కట్టారు చూడండి నా పాస్ట్ తెలిస్తే మీరు ఎవరు ఇలా మాట్లాడరు ఫ్యూచర్ గురించి అర్థం కాకుండా చేస్తాం అంటే నేను పాస్ట్ గురించి మాట్లాడుతున్నాను ఏమన్నారు పాస్ట్ అన్నారు కదా ఏంటి చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి బొటానికల్ పార్క్ కి పిక్నిక్ వెళ్ళా నా క్లోజ్ ఫ్రెండ్ విజయ్ అవుట్ అయిపోయాడు వాడు దొంగ నేను పోలీస్ వాడు ఎక్కడ అవుట్ అయిపోతానేమో అన్న భయంతో నీళ్లలో దాక్కున్నాడు అంటే మీకు అతను దొరకలేదా నాకే కాదు వాడు ఇంకెవరికి దొరకలే ఆట చాలా బాగా ఆడాడు సారీ సారీ అప్పటి నుంచి నాకు నీళ్లను చూస్తేనే భయం మీకు నీళ్ళు చూస్తేనే కదా భయం చూడకుండా వచ్చేయండి కళ్ళు మూసుకొని వచ్చేయండి మేము ఉన్నాం కదా నాకు కుదరదండి ఎందుకు కుదరదండి మీకు నీళ్ళు అంటే భయం నాకు మా ఆవిడంటే భయం నేను డైలీ రాత్రులు కళ్ళు మూసుకుని మా ఆవిడ పక్కన పడుకోవట్లేదు రండి సార్ అదే అలవాటు ఆ బిల్డింగ్ ఎంత బాగుందో ఇండియాలో ఏమైనా ఎక్కడ ఉంటాయి అన్ని చిన్న కదా హే ఆ చూడు ఇట్స్ సో బ్యూటిఫుల్ అక్కడ నిలబడండి స్నాప్ తీస్తా ఆ తీయండి తీయండి హే ఏంటిది బాలీవుడ్ హీరోయిన్లు బట్టలు వదిలేసినట్టు ఎక్కడ పడితే అక్కడ బ్యాగ్ వదిలేస్తాయి సార్ మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు దొంగలు జోబులు కొట్టే వాళ్ళు ఉంటానికి ఇది ఇండియా కాదు యూరోప్ ఈ బ్యాగ్ ఇక్కడ పెట్టి సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చి చూడండి ఇది ఇక్కడే ఉంటుంది ఈయన ఇంతేలే మేడం మీరు తీయండి ఓకే రెడీ స్మైల్ ఫోటో వచ్చింది అయ్యో నా బ్యాగ్ పోయింది ఇది ఇండియా కాదు యూరో మీ బ్యాగ్ ఇక్కడే ఉంటుంది కానీ ఒక సంవత్సరం తర్వాత వచ్చి చూడ బ్యాగ్ ఇక్కడే ఉంటుంది సార్ కానీ అందులో డబ్బులు ఉండవు సార్ పోతే పోనీ మీ డబ్బులు పోతే మా డబ్బులు ఉన్నాయి కదా ఈ డబ్బు అందులోనే ఉంది సార్ ఎవడో ఒకడు బ్రిడ్జ్ దాడితే స్వర్గం ఉందన్నాడు వాడు కనిపిస్తే కత్తిరించి పారేస్తారు అవి అడ్రస్ చాలా బాగుంది కదా మేడం డ్రెస్ బానే ఉంది కింద ఉన్న రేట్ చూడండి మోర్చొచ్చి పడిపోతారా బ్యాగ్ ఉండుంటే కొనేవాళ్ళం కదా బ్యాగ్ ఉన్నా కొండం కుదరదు ఇది యూరప్ ఏది పట్టుకున్నా ఎక్స్పెన్సివ్ ఇండియా అనుకున్నా రెండు సీప్ కదా ఇంకోసారి ఇండియా గురించి చీప్ గా మాట్లాడితే పార్ట్ టైం కూడా నీ పార్ట్స్ వర్క్ చేయకుండా చేస్తా నీకు అడ్రస్ నచ్చింది కదా తీసుకుందాం కదా ఎస్ ప్లీజ్ షో మీ ది అడ్రస్ ప్లీజ్ హలో డబ్బులు లేవు కదా బట్టలే లాగా ఉంటారు కొనుక్కోవడానికి అయితే డబ్బులు దొబ్బేయడానికి కాదు ఏం దొబ్బేస్తారా అవును ఏ పేపర్ లో వేస్తారా ఇట్ ఇస్ యువర్ డ్రెస్ మ్యామ్ కెన్ ఐ ట్రై ప్లీజ్ ఫాలో మీ టు ది డ్రెస్ రూమ్ గో హెడ్ ఏం కోసం తీసుకుంటారు సక్స్ క్యూజ్ మీ ఐ వాంట్ సమ్ షూస్ ఓకే ఈ షూ మీకు సరిపోతుందేమో చూడండి కంఫర్టబుల్ గా బాగా కంఫర్టబుల్ ఉంది అబి అదేంటి వేసుకోండి ఎందుకు ఆ షాప్ వాడి దగ్గరికి వెళ్ళి ఓ ట్రయల్ రన్ వేయాలని అడుగుదాం వన్ టూ త్రీ అనగానే ఇద్దరం పారిపోదాం ఎంత మంచి ఐడియా ఇచ్చారు సార్ ఈ ఐడియా ముందే వచ్చుంటే చూడక తగలేసి వెనకేసేవాడు సార్ కెన్ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ కెన్ వీ రన్ అండ్ ట్రై యా యూ కెన్ ట్రై ఓకే రెడీ రెడీ 1 2 3 హలో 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 ఎంతైనా మన ఇండియా వాళ్ళ ఇండియా వాళ్ళే అందులో ఆంధ్ర వాళ్ళు సూపర్ ఎక్కడ కన్నీ పోలీసు వస్తున్నారండి అయి బాబోయ్ మన గురించే ఐ బాబోయ్ సినిమా రేటు లో తరుగుతున్నారు మనకి ఫాలోయింగ్ పాప కాయో అయ్యారు ఏంటో ఇంకేమై ఉంటాడు పోలీసులు కోసి ఉప్పు కారం పెట్టేసి ఉంటారు నీకి హెయిర్ స్టైల్ బ్రహ్మాండంగా సెట్ అయింది ఏమైంది మన పరిచయం తర్వాత నువ్వు నా గురించి పాజిటివ్ మాట్లాడటం ఇదే ఫస్ట్ టైం ఈ సంతోషంలో మనం పార్టీ చేసుకుందావా నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు నీ నవ్వు చాలా బాగుంటుంది మళ్ళీ ఏంటి ఏం లేదు కాఫీ తాగేసాం ఇప్పుడు బిల్లులా కట్టాలా నాలుగు చలో హాయ్ హలో హలో అప్పుడే వచ్చేసారా ఏ నేను ఇంకా మళ్ళీ రానని డిసైడ్ అయిపోయారా అలాంటిది లేదు బాగా అలసిపోయినట్టున్నారే బాబ్బా కారులో తిరుగుతున్నాను కదా రోడ్లు ఎంత పెద్ద ఏం తెలియట్లేదు కాఫీ తాగుతారా ఏదో ఒకటి చెప్పండి సార్ చాలా టైప్ ఎక్స్క్యూస్ మీ ఏ వన్ మోర్ కాఫీ ఐ షో ఏం సార్ వాళ్ళు ఇంకా మిమ్మల్ని ఫాలో చేస్తున్నారా నాకు ఇంతమంది ఫాలో చేస్తుంటారని నాకు ఇప్పటివరకు తెలియలేదు సార్ సార్ మేము ఇప్పుడే వస్తాం మీరు ఎప్పుడైనా రండి కాఫీ ఇప్పుడు వస్తే చాలా వస్తుంది యువర్ కాఫీ యోర్ బిల్ నో నమస్కారం సార్ ఎందుకు వచ్చారు మా ప్రాజెక్ట్ అప్రూవ్ అయింది అదే మీకు చెప్పేదామని అది ఫోన్ లో చెప్తే సరిపోతుంది కదా ఇండియాకి వెళ్తున్నాం కదా చివరికి ఒకసారి కలిసి వెళ్దామని కబుర్ చేస్తే నేనే వచ్చాను కదా ఈ ఇండియన్స్ ఇంతే డార్లింగ్ చేప పెట్టకుండా సడన్ గా వచ్చేస్తారు సడన్ గా వచ్చి మీకు సర్ప్రైజ్ ఇద్దాం చూడండి నాకు ప్రైజ్ అన్నా సర్ప్రైజ్ అన్నా అసలు నచ్చదు ముందుగానే తెలిస్తే నాకు కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి చేసుకున్నామని

తనెత్తుకుంటే నేను పేషెంట్ అవుతానని ఓహో బాయ్ సార్ ఒక డౌట్ ఎందుకు లేటు అడుగు మీది లవ్ మ్యారేజ్ కదా ఆవిడ మిమ్మల్ని ముందు లవ్ చేసిందా లేదా మీరే ఆవిడని లవ్ చేశారా ముందు తనే నన్ను లవ్ చేసింది ఆ తర్వాత నేను లవ్ చేయాల్సి వచ్చింది ఇక్కడికి రాకముందు వారం పది రోజులు ఎలా గడపాలో అని చాలా టెన్షన్ పడ్డాను కానీ ఇక్కడికి వచ్చాక టైం ఎలా గడిచిపోయిందో అర్థం కాలేదు ఈ ఊర్లో ఏదో ఉంది ఊర్లో కాదు నీలో ఉంది అయితే ఓపెన్ చేద్దాం ఇక్కడే ఉండిపోదాం ఇక్కడ ఇక్కడ ఏం చేస్తాం ఆ ఉమ్ శనక్క అమ్ముకుందాం ఛీ ఆ పర్ఫ్యూమ్స్ కండు బావా వచ్చి వియన్నర్ టవర్ చూడకుండా వెళ్ళిపోయామంటే అందరూ నవ్వుతారు వియన్నర్ టవరా అయితే ఆ ఛాన్స్ ఎవరికి ఒకటి పదా యా యూరప్ స్పెషాలిటీ అంటే డే అంతా పర్ఫ్యూమ్ బాటిల్ లా ఉంటుంది నైట్ అయితే షాంపైన్ బాటిల్ లా ఉంటుంది నేను ఎవరికైనా ఐ లవ్ యూ చెప్పాలనుకుంటే ఇక్కడికి తీసుకొచ్చి చెప్తాను ఎందుకు ఆ ఏముంది ఇంత దూరం వచ్చాక నో అని అనలేదు కదా నువ్వు నాకు ఛాన్స్ లేదు ఎందుకు నాకు ఆల్రెడీ ఎంగేజ్‌మెంట్ అయిపోయింది ఆర్ యు సీరియస్ నాకు ఎందుకు చెప్పలేదో మన ఇద్దరి మధ్య ఈ టాపిక్ ఎప్పుడూ రాలేదు మేము వస్తున్నాం తెలీదా అది కాదండి అనుకోకుండా ఆఫీస్లో ఏదో అర్జెంట్ పని ఉంటేను వెళ్లాల్సి వచ్చింది నేను ఇలా అడుగుతున్నాను తప్పుగా అనుకోకండి ఇవాళ నిష్ఠాతన సంగతి గుర్తులేదా మగాడు తిరక చెడ్డాడు ఆడ తిరిగి చెడిందని మీకు ఎకరాల మెట్ట ఆరు బంగళాలు ఐదు సినిమా హాళ్లు మూడు రైస్ మిల్లు ఇద్దరే కొడుకులు ఇంత పెద్ద జమీందారికి కాబోయే కోడలు నిశ్చితార్థానికి కూడా ఇంట్లో లేకుండా ఆఫీసుకి వెళ్ళాల్సిన అవసరం ఏముందండి దాని ఏముందండి మీరు వద్దనుకుంటే వదిలేస్తుంది ఏంటి ఉద్యోగాన మొగ్గున్నా ఇప్పుడు వదిలేదా వదిలేండి

నిశ్చయించటం జరిగినది చాలా ఒక ఐదు రోజుల తర్వాత మా పంపిస్తాను మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకొస్తాడు మీరు ఊరికే కట్టు బట్టలతో వస్తే చాలు అక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను దానికోసం మీ చిన్నబ్బాయిని ఇంత దూరం పంపించడం ఎందుకండి మేమే వచ్చేస్తాం ఆ మీకోసమే కాదులేండి ఇక్కడ మా కావలసిన చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ ఇచ్చి పిలవాలి కదా మా చిన్నబ్బాయి కొంచెం కోపిస్తే వాడేదైనా తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెడితే దయచేసి కోపగించుకోకండి ఆ ఏదో అడుగుదాం అనుకున్నాను ఆ మీ అమ్మాయికి చీర కట్టుకోవటం వచ్చా